ఇక నేడు తిరుమలకు AP deputy CM Pawan Kalyan సతీమణి వెళ్లనున్నారు. మార్క్ శంకర్ ప్రమాదం నుంచి సురక్షితంగా బయటపడడంతో రేపు శ్రీవారికి అన్నా లెజ్నెవా మొక్కులు చెల్లించుకోనున్నారు. ఇక ఇప్పటికే సింగపూర్ నుంచి హైదరాబాద్కు పవన్ దంపతులు చేరుకున్నారు. రైట్, ఇక రేపు శ్రీవారికి మొక్కులు చెల్లించుకోనున్నారు అన్నా లెజ్నెవా. ఇక తన కుమారుడైనటువంటి మార్క్ శంకర్ ప్రమాదం నుండి సురక్షితంగా బయటపడినందుకు ఆమె శ్రీవారి సన్నిధిలో మొక్కులు చెల్లించుకోనున్నారు. దీనికి సంబంధించినటువంటి మరిన్ని డీటెయిల్స్ మా కరెస్పాండెంట్ సునీల్ అందిస్తారు. సునీల్, చెప్పండి.
సాయిరామ్, మొత్తం మీద ఏదైతే ఇటీవల అగ్ని ప్రమాదానికి గురైనటువంటి Janasena అధినేత పవన్ కళ్యాణ్ చిన్న కుమారుడు మార్క్ శంకర్ ఏదైతే సురక్షితంగా బయటపడడంతో Janasena అధినేత పవన్ కళ్యాణ్ సతీమణి అన్నా లెజ్నెవా మొక్కుకున్నారు. ముఖ్యంగా శ్రీవారికి మొక్కులైతే మొక్కుకున్నట్టయితే తెలుస్తుంది. ఎందుకంటే సురక్షితంగా అంటే తన కుమారుడు సురక్షితంగా బయటపడితే స్వామివారికి మొక్కులు చెల్లించుకుంటానని చెప్పేసి ఆమె చెప్పినట్టయితే తెలుస్తుంది. దానికి సంబంధించి ఈరోజు మధ్యాహ్నం 3 గంటలకి ప్రత్యేక విమానాలు అంటే హైదరాబాద్ నుంచి నేరుగా ప్రత్యేక విమానంలో తిరుపతికి అయితే చేరుకున్నారు. తిరుపతికి చేరుకున్న తర్వాత తన కుమారుడు చిన్న కుమారుడు మార్క్ శంకర్ కూడా రానున్నట్టయితే తెలుస్తుంది. ఆ ఇద్దరూ కలిసి తిరుమలకైతే బయలుదేరనున్న పరిస్థితి అయితే ఉంది. ఎందుకంటే తిరుమల వెళ్ళిన తర్వాత మధ్యాహ్నం అక్కడే బస చేయబోతున్నారు. మరోవైపు స్వామివారికి మొక్కులు చెల్లించుకునేందుకు తలనీలాలు కూడా సమర్పించనున్నట్లయితే తెలుస్తుంది. దానికి సంబంధించి కూడా ఏర్పాటు చేసిన పరిస్థితి అయితే ఉంది. అంటే ప్రధానంగా ఇదే కాకుండా తన కుమారుడు పేరు మీద శ్రీవారికి అంటే అన్నప్రసాదానికి సంబంధించి విరాళం కూడా ఇవ్వనున్నట్టయితే తెలుస్తుంది. ఈరోజు రాత్రికి తిరుమలలోనే బస చేసిన తర్వాత రేపు ఉదయం సుప్రభాత సేవలో శ్రీవారిని దర్శించుకొని మొక్కులు చెల్లించుకున్నట్టు తెలుస్తుంది. దానికి సంబంధించి కూడా ఇప్పటికే ఇటు టీటీడీ ప్రత్యేక ఏర్పాట్లు చేసిన పరిస్థితి అయితే ఉంది. ముఖ్యంగా ఏదైతే మంగళగిరి పార్టీ ఆఫీస్ నుంచి ఒకటే ఆదేశాలు జారీ చేసిన పరిస్థితి అయితే ఉంది. ఎందుకంటే ఇది ప్రత్యేకంగా వారి సొంత ప్రోగ్రాం కాబట్టి దయచేసి ఎవరు అంటే వాళ్ళ ఫ్యామిలీకి సంబంధించినటువంటి ప్రోగ్రాం కాబట్టి ఎవరు కార్యకర్తలు కావచ్చు, నాయకులు ఎవరు, అభిమానులు ఎవరు ఎయిర్పోర్ట్ కావచ్చు, మరోవైపు తిరుమలకి వెళ్ళొద్దని చెప్పేసి మంగళగిరి పార్టీ ఆఫీస్ కార్యాలయం నుంచి ఆదేశాలు జారీ చేసినట్టయితే తెలుస్తుంది. ఎందుకంటే ఆమె సొంతంగా వెళ్తున్నది కాబట్టి, తిరుమలకు వెళ్తున్నారు కాబట్టి దయచేసి ఎవరు ఆమె వచ్చి ఇబ్బంది పెట్టొద్దని చెప్పేసి అక్కడైతే తెలిపిన పరిస్థితి అయితే ఉంది. ఈ సందర్భంలో ఇప్పటికే తిరుపతిలో ఉన్నటువంటి నాయకులు కూడా ఎవరు ఎయిర్పోర్ట్కి రావద్దని చెప్పేసి ఇప్పటికే పార్టీ కార్యాలయం నుంచి ఆర్డర్స్ వచ్చినట్టయితే తెలుస్తుంది. దీనికి సంబంధించి కూడా Janasena నాయకులు ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. ఎవరు ఆ విఐపీలు ఎవరు రాకూడదని ప్రత్యేకంగా ఎయిర్పోర్ట్ దగ్గర ఎంత ఎక్కువ మంది రాకుండా అక్కడే కొంతమంది నాయకులు అక్కడే ఉన్నట్లయితే తెలుస్తుంది.
Right,
ఈరోజు మధ్యాహ్నం 3 గంటలకు రానున్న నేపథ్యంలో Janasena పార్టీ ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన పరిస్థితి ఉంది. ఈరోజు సాయంత్రం తిరుమలకు చేరుకున్నారు. తిరుమల మాత్రం ఈరోజు తలనీలాలను సమర్పించే అవకాశం ఉన్నట్టయితే తెలుస్తుంది. దానికి సంబంధించి కూడా ప్రత్యేక ఏర్పాటు చేశారు. రేపు మాత్రం దర్శనం చేసుకుని తిరుగు ప్రయాణం ఉన్నట్టయితే తెలుస్తుంది. సాయిరాం.
right, thank you.